మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
లైగర్ మూవీ ఈ నెల ఇరవై ఐదున రిలీజ్ కాబోతుంది. అయితే లైగర్ టూ ఉంటుందని విజయ్ చెప్పిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు దసరాకు లైగర్ పట్టాలెక్కుతుందట. ఈలోపు జనగణమన అలానే సుకుమార్ సినిమాలు పూర్తవుతాయని తెలుస్తోంది. పూరి జగన్నాథ్ ఇక మీదట ఏ మూవీ తీసినా ఏడాదికి పైనే టైం తీసుకుంటాడట. క్వాలిటీ కోసం నిదానమే ప్రధానమంటున్నాడు పూరి. జనగణమనకు ఏడాది టైం పడుతుందని, ఆ తర్వాత లైగర్ టూ ఉంటుందని తెలుస్తోంది. లైగర్ మూవీని బాయ్కట్ చేయాలంటూ బాలీవుడ్ బాయ్కట్ బ్యాచ్ నెగటివ్ ప్రచారం చేస్తోంది. అయితే కరణ్ జోహర్ మీదున్న కోపమే కారణమంటున్నారు. అయితే రౌడీ ఫ్యాన్స్ ఈ బాయ్కట్ బ్యాచ్ కి కౌంటర్ అటాక్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే హాట్ టాపిక్ అయింది. మెగాస్టార్ చిరంజీవితో మోహన్ రాజా తీసిన మూవీ గాడ్ ఫాదర్. మలయాళ లూసిఫర్ కి రీమేక్ గా వస్తుంది గాడ్ ఫాదర్ మూవీ. ఇక చిరు బర్త్డే కి ఒక రోజు ముందు అంటే సండే సాయంత్రం గాడ్ ఫాదర్ టీజర్ ని లాంచ్ చేయబోతోంది film team. Megastar Chiranjeevi Mani Ratnam movie Ponniyin Selvan కి తెలుగు రాష్ట్రాల్లో ప్రమోటర్ గా మారబోతున్నాడట. అంతేకాదు ఓ పాత్రకి తనే డబ్బింగ్ చెప్పబోతున్నాడని తెలుస్తోంది. అందుకే చిరు సాయానికి ప్రమోషనల్ ఈవెంట్ లో మణిరత్నం thanks చెప్పాడంటున్నారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఈ మధ్య పొగాకు యాడ్ కి నో చెప్పి పది కోట్లు వదులుకున్నాడన్నారు. ఇప్పుడు పాన్ మసాలా వైన్ యాడ్స్ కి నో చెప్పి పదిహేను కోట్లు వదులుకున్నాడట. డబ్బు కోసం ఇలాంటి యాడ్స్ చేయకూడదనుకోవటం మీదే సినీ జనాల నుంచి ప్రశంసలు పెరిగాయి. కార్తికేయ టూ మూవీ నార్త్ లో దుమ్ము దులుపుతోంది. దీంతో కార్తికేయ త్రీ రాబోతోందన్న టీం ఇప్పుడు కార్తికేయ ఫోర్ ను కూడా ప్లాన్ చేస్తోందట. ఒకేసారి కార్తికేయ త్రీ ఫోర్ ని తెరకెక్కిస్తారని ప్రచారం జరుగుతోంది.